ఏలూరు జిల్లాలో ఇప్పటి వరకు అపహరణకు గురైన రెండు కోట్ల తొంభై లక్షల అరవై తొమ్మిది వేల ఆరు వందల ఎనభై నాలుగు రూపాయల విలువ చేసే సెల్ ఫోన్లను రికవరీ చేసి బాధితులకు అందజేసినట్లు జిల్లా ఎస్పీ మేరీ ప్రశాంతి తెలిపారు.
ఏలూరు జిల్లా పోలీసు ప్రధాన కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఎస్పీ మేరీ ప్రశాంతి జిల్లాలో సెప్టెంబర్, అక్టోబర్ నెలల్లో సెల్ ఫోన్లు పోగొట్టుకున్న వారికి రికవరీ చేసి సంబంధిత బాధితులకు సెల్ ఫోన్లను ఆమె అందజేశారు. అనంతరం ఎస్పీ మాట్లాడుతూ పోలీస్ శాఖ ప్రత్యేకంగా ఏర్పాటు చేసిన toll free number nine five five zero three five one double zero number ద్వారా అందుకున్న ఫిర్యాదులతో సేకరించిన సెల్ ఫోన్లను ఆయా యజమానులకు అందజేసినట్లు తెలిపారు. ఈ మేరకు మొత్తం పద్నాలుగు వందల యాభై ఐదు సెల్ ఫోన్లు రికవరీ చేసి బాధితులకు అందజేసినట్లు వెల్లడించారు. రికవరీ చేసిన సెల్ ఫోన్ల విలువ పంతొమ్మిది లక్షల యాభై వేల వరకు ఉంటుందని ఆమె వెల్లడించారు.
Good morning to all. మీకు అందరికీ తెలిసిందే, మనం స్టేట్ మొత్తంలో ఏపీ పోలీసు ఒక పాలసీ తీసుకొని ఒక టోల్ ఫ్రీ నెంబర్ పెట్టి మిస్సింగ్ ఫోన్స్ని మనం కంప్లైంట్ తీసుకొని రికవర్ చేసి ఇవ్వడం జరుగుతుంది. ఏలూరు జిల్లాలో కూడా ఇప్పటికి పది సార్లు మనం మిస్సింగ్ ఫోన్స్ కంప్లైంట్ మీద రికవర్ చేసి ఇవ్వడం జరిగింది. ఇప్పుడు పదకొండోసారి మనం total one thirty phones December జనవరి నెలలో పోయాయని వచ్చిన కంప్లైంట్లలో నూట ముప్పై ఫోన్లను రికవరీ చేసి ఇవ్వడం జరుగుతుంది. వీటి విలువ నియర్లీ ట్వంటీ ల్యాక్ రూపీస్. ఇప్పటి వరకు మనం two lakhs two crores ninety lakhs విలువ గల మొత్తం పద్నాలుగు వందల యాభై ఐదు సెల్ ఫోన్స్ రికవర్ చేసి ఇవ్వడం జరిగింది. సో వినియోగ ప్రజలకు కూడా విజ్ఞప్తి ఏంటి అంటే కొంచెం జాగ్రత్తగా ఉండాలి. అలాగే స్ట్రాంగ్ పాస్వర్డ్ ఒకటి పెట్టుకోవాలి. బ్యాకప్ అంతా ఫైండ్ my phone ఇట్లాంటి ఆప్షన్స్ అన్ని పెట్టుకున్నట్లయితే ఫోన్ పోయినా దాన్ని రికవర్ చేయడం ఈజీగా ఉంటుంది. అలాగే మనము ఈవెన్ సెల్ షాప్ ఫోన్ వాళ్ళకు కూడా, సెల్ ఫోన్ షాప్ వాళ్ళకు కూడా ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. ఐడి ప్రూఫ్ లేకుండా సెకండ్ హ్యాండ్ ఫోన్లు అట్లాంటివి కొనుగోలు చేయొద్దు అని. సో ప్రజలు కొంచెం అప్రమత్తంగా ఉన్నట్లయితే ఈ సెల్ ఫోన్ పోవడం అన్నది తగ్గుతుంది. తర్వాత ఎలక్షన్స్ దగ్గరలో వస్తున్నాయి కాబట్టి మా విజ్ఞప్తి మీ ద్వారా ప్రజలకు, ఎస్పెషల్లీ వాట్సాప్లలో, సోషల్ మీడియా, ఫేస్బుక్, ట్విట్టర్, ఇన్స్టాగ్రామ్లో మీరు పోస్ట్ చేసే మెసేజ్లు యాజ్ వెల్ యాజ్ షేర్ చేసే మెసేజ్ల విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండండి. కొన్నిసార్లు మనం చదవకుండా కొంచెం చదివి మెసేజ్ని షేర్ చేసేస్తాం. ఆ మెసేజ్ కొన్నిసార్లు సమస్యల్ని తీసుకొచ్చి పెడుతుంది. గౌరవనీయ సుప్రీంకోర్టు జడ్జ్మెంట్ ప్రకారము మీరు ఒక మెసేజ్ షేర్ చేస్తున్నారు లేదా ఫార్వర్డ్ చేస్తున్నారు అంటే ఆ మెసేజ్లో ఉన్న కంటెంట్తో మీరు అగ్రి అవుతున్నారని దాని మీనింగ్. నేను ఊరికే ఫార్వర్డ్ చేశాను, నాకు సంబంధం లేదు అంటానికి కుదరదు. కాబట్టి ఎలక్షన్లు వచ్చినాయి కాబట్టి ఎలాంటి ఉద్రిక్తతను రేకొట్టే పోస్టులు కానీ, అలాగే ఫేక్ న్యూస్ కానీ ఇట్లాంటివి పోస్ట్ చేసినా వాటిని ఫార్వర్డ్ చేసినా చట్టపరమైన చర్యలు ఉంటాయి. కాబట్టి ఏదైనా మెసేజ్ని ఫార్వర్డ్ చేసే ముందు ఒకటికి పదిసార్లు చదివి దాంట్లో కాంట్రవర్షియల్ కంటెంట్ లేకపోతే మాత్రమే ఫార్వర్డ్ చేయవలసిందిగా కోరుతున్నాం. అలాగే రేపు ఇరవై ఏడవ తారీఖున జేఏసీ వాళ్ళు చలో విజయవాడ ఒకటి పెట్టారు, మీకు కూడా తెలుసు. దానికి విజయవాడ పోలీసులు అనుమతి నిరాకరించడం జరిగింది. కాబట్టి ఏలూరులో ఉన్న జేఏసీ మెంబర్స్ అందరికీ మా విజ్ఞప్తి ఏంటి అంటే, అనుమతి లేని ప్రోగ్రాంకి వెళ్ళి ఇబ్బందులు పడద్దు. అక్కడ కనుక విజయవాడలో కనుక అదుపులోకి తీసుకున్నట్లయితే క్రిమినల్ కేసులు రిజిస్టర్ చేయడం జరుగుతుంది. కాబట్టి మాతో కోఆపరేట్ చేసి ఏదన్నా ఉంటే చర్చల ద్వారా చేసుకోవాల్సిందే తప్ప ఇట్లా చలో విజయవాడ ఇచ్చి కొన్ని లక్షల మంది అక్కడ వెళ్ళినట్లయితే ఏమైనా యాంటీ సోషల్ ఎలిమెంట్స్ కనుక ఆ గ్రూప్లో కనుక ఎంటర్ అయినట్లయితే మనం ఊహించలేని దుష్ఫలితాలు ఉంటాయి. కాబట్టి ఇది నుండి మీరు కలెక్టరేట్ దగ్గర చేసుకోండి, మన గౌరవనీయ కలెక్టర్ గారికి రిప్రజెంటేషన్స్ ఇవ్వండి, అంతే తప్ప చలో విజయవాడని విరమించవలసిందిగా కోరుతున్నాను.